ఒకప్పటి హీరోయిన్, ఎక్స్ మినిస్టర్ అయిన రోజ సెల్వమణి గారికి భక్తి ఎంతో ఎక్కువ. ప్రతి పండుగను కుటుంబ సభ్యులందరితో కలిసి చాలా సాంప్రదాయంగా సెలబ్రేట్ చేసుకుంటారు రోజా గారు. నాగుల చవితి పండుగ సందర్భంగా పుట్ట దగ్గర ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు రోజా. పుట్టలో పాలు పోసి నాగులమ్మకు ప్రత్యేకంగా నైవేద్యాన్ని నివేదించి అక్కడ భక్తులందరికీ పంచిపెట్టారు రోజా గారు. ప్రతి ఒక్కరికి నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు తెలిపిన రోజా గారి పండుగ వేడుకల వీడియో మీరందరూ కూడా చూసేయండి.
మీకు మీ కుటుంబ సభ్యులకి నాగుల చవితి శుభాకాంక్షలు. Have a great day.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ టు సినిమా పిచ్చోళ్ళు.